నమస్తే, వైఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
ఆదోని పార్థసారథి ఎమ్మెల్యే నరేంద్ర మోడీ నా జోలో ఉన్నాడు, లేకపోతే కిషన్ నా జోలో ఉన్నాడని చెప్పి పద చెప్తాడు. మెడికల్ కాలేజ్ పనులు ఆగిపోయినాయి. ఇప్పటి వరకు ఆ ఎమ్మెల్యే ఒక్క మాట మాట్లాడలేదు. ఏమైందయ్యా ఎమ్మెల్యే సార్ అని చెప్పి అడుగుతున్నా. ఇది ఎమ్మెల్యే సార్ రిక్వెస్ట్ చేస్తున్నా, ఎనిమిది వరకు మెమో వచ్చింది, ఎందుకు వచ్చిందో ప్రజలకు వివరించే బాధ్యత ఎమ్మెల్యేకు ఉంది. ఆ బాధ్యత నిలబెట్టుకోవాలని చెప్పేసి మేము అడుగుతున్నాం కూడా అడుగుతున్నాం. ఇప్పటికైనా త- సమయం లేదు. ఇప్పటికైనా ఆరో కేంద్రంలో మీదే ఉంది. ఈ మెడికల్ కాలేజ్ ప్ర- ప- ప్రారంభించాలని చెప్పేసి డివైఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాం. రానున్న రోజుల్లో ఎస్ఎఫ్ఐ డివై తీసుకున్న కార్యక్రమాలకి ప్రజా సంఘాలు, ఈ పార్టీలు అన్ని కలిసి రావాలని చెప్పేసి కోరుకుంటూ మనం చేసి సెలవు తీసుకుంటాం.
నిర్లక్ష్యం చేస్తున్నారో మాకైతే అర్థం కావటం లేదు. ఆనాడు ఉద్యమం చేసాం, ఈనాడు ఆ- ఆనాడు ప్రభుత్వ డిగ్రీ కళాశాల కోసము, ఎయిడెడ్ కళాశాలకు ఏవైతే ఉద్యమాలు చేశామో, మరి ఈ మెడికల్ కళాశాలల కోసము మళ్ళీ తిరిగి పునః ప్రారంభించేదానికి కూడా ముందుండి కార్యక్రమాలు, విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు కూడా ఈ మెడికల్ కళాశాల సాధించుకునేదానికి సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తూ, నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ జిల్లా.
ప్రాక్టికల్ విషయం చనిపోతే ఆ అమ్మాయిని ఏ మాత్రం కూడా ఆ విషయం బయటికి రానట్లుగా ఆ అమ్మాయిని పూజ చేయడం జరిగింది. అదే గతంలో నేను కూడా విద్యా సంఘంలో ఉన్నప్పుడు గతంలో ఆ అమ్మాయి పూడ్చిన అమ్మాయిని తేల్పి పోస్ట్ మార్టం రిపోర్ట్లో తీసుకొని ఆ అమ్మాయికి, ఆ అమ్మాయి కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు కూడా పోరాడడం జరిగింది. వాళ్ళ డిగ్రీ కళాశాల విషయంలో సాధించుకున్నాం.
ఎందుకంటే మన ఆదోని ప్రాంతంలోన చేసుకోవడానికి పని లేకపోయినా, తినడానికి తిండి లేకపోయినా, బతకడానికి బతుకు లేకపోయినా ఏదో మన పిల్లలు అరొకర వసతులతో చదువుకుంటున్నారు, అలాగే చిన్న వైద్యం అందుతుందనే ఆశతో బతుకుతున్నారు. ఇలాంటి వాళ్లకు ఈ మెడికల్ కాలేజ్ అయితేనేమి, అలాగే గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ అయితేనేమి, ఇవన్నీ ఒక వాళ్ళకు ఆక్సిజన్ లాగా అందించిన వాళ్ళు అవుతామని వివిధ ప్రజా సంఘాల నాయకులకు అలాగే విద్యార్థి సంఘ నాయకులకు మేము చెప్పడం జరుగుతుంది. దయచేసి ఎ- ఈ ఈ పో
అన్నారు. కేంద్రం అంటే ఎవరు? సమైక్య ప్రభుత్వం మంది. భారత్ సర్కార్ అంటాం కానీ, ఇండియన్ గవర్నమెంట్ అంటాం కానీ, ఆఫ్ఘనిస్తాన్ సర్కారు ఇంకో సర్కారు అనము కదా. ప్రతి ప్రతి జిఎస్టి అనేది సెంట్రల్ జిఎస్టి ఉంటుంది, స్టేట్ జిఎస్టి ఉంటుంది. మనం కట్టే గూడ్స్ సర్వీసెస్ ట్యాక్స్ మీద పది రూపాయలు ఉంటే కేంద్రంకి ఐదు రూపాయలు పోతుంది, దీనికి ఐదు రూపాయలు స్టేట్. మొన్న ఎన్నికల్లో నిలబడిన అభ్యర్థి సరే ప్రజలు ప్రజాస్వామ్యము మ్యాండేట్ ఇచ్చినారు, సంతోషమే. మాట్లాడితే వాళ్ళు కేంద్రం ఫండ్స్ కేంద్రం ఫండ్స్ అంటారు. అరే కేంద్రం అంటే కూడా మనదే కదా, భారత్లో మనం కూడా సమైక్యలోనే రాష్ట్రాలు వేరు.
ఎగ్జామ్ సెంటర్ లో జరిగినటువంటి నీట్ ఎగ్జామ్ లో అవకతవకలు జరిగినాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరించడం జరిగింది. మరి అదే విధంగా ఇక్కడ వచ్చినటువంటి మెడికల్ కాలేజీని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, కేంద్ర ప్రభుత్వం అయితేనేమి ఆనాడు తీసుకుని వచ్చి ముందు పెట్టింది. మరి ఆదోనిలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీని పునః ప్రారంభించి అదే విధంగా యథావిధిగా ముందుకు క్లాసులు జరిపించాలని చెప్పేసి ఈరోజు ఏఐఎస్ఎఫ్ ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది.
సెల్ఫ్ ఫైనాన్స్ విధానాన్ని తెచ్చి వీళ్ళు జీవోని రద్దు చేస్తామన్నారు ఈ ప్రభుత్వంలో వచ్చినాక. ఆ సెల్ఫ్ ఫైనాన్స్ రద్దు చేయకుండానే కాలేజీలు ఎత్తేసే విధంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు. కావున విద్యార్థులు నీట్ నీట్ ఎవరైతే ఎగ్జామ్ రాసినారో యాభై శాతం సీట్లు కేటాయించకుండా స్థానికంగా ఆల్రెడీ మెడికల్ డాక్టర్స్ అందరూ వచ్చినారు. మళ్ళీ ఒకవేళ ఈ మెడికల్ కాలేజ్ క్యాన్సిల్ అయితే మళ్ళీ ఉండే డాక్టర్లు కూడా రివర్స్ పోతారు. కావున మనం ప్రభుత్వ డిగ్రీ కళాశాలను ఎలా సాధించామో ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాలను కూడా అలాగే సాధించాలి. అలాగే ఇక్కడ మైనారిటీ IT కళాశాల ఉంది. ఆ IT కళాశాలను కూడా ఇప్పటి వరకు కూడా ప్రారంభించిందే లేదు. ఇలా ప్రభుత్వ మెడికల్ కళాశాలలో సెల్ఫ్ ఫైనాన్స్ విధానాన్ని రద్దు చేసి పీపీపీని కూడా రద్దు చేసి ప్రభుత్వ పరం చేసి దాన్ని ఇక్కడ ఉండే వెనుకబడిన ప్రాంతంలో ప్రభుత్వ వైద్యం అందించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఇది అంటే సజెషను.
దేశానికైతేనేమి ఎక్కడికైతేనేమి కూడా మన రాష్ట్రానికి మన ప్రాంతానికి కాలేజీలో అమ్మాయిలకి బాత్రూమ్ అవన్నీ కూడా సరిగా లేదు, వాళ్ళకి సదుపాయాలు సరిగా లేవు. అక్కడ చెట్లు అక్కడ కూర్చుని పెట్టడం జరిగింది. దానికి సంబంధించి కొంతమంది కాంగ్రెస్ వాళ్ళ
గారికి ధన్యవాదాలు. ఇప్పుడు పిఓడబ్ల్యూ అక్కని మాట్లాడుతున్నారు.
ప్రజా సంఘాల నాయకులకు, అదేవిధంగా ఎస్ఎఫ్ఐ, టీవైఎస్, ఎఫ్ఐ వారు వాళ్ళందరూ కూడా కలిసి విద్యార్థి రంగం వాళ్ళు ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాన్ని రౌండ్ టేబుల్ సమావేశం సందర్భంగా ఈ యొక్క సమావేశానికి ఎంతో కష్టపడి వారి యొక్క వయసులో చిన్నవారైనా పెద్ద ఆలోచనతో ఈరోజు మనందరినీ కూడా ఆహ్వానించినందుకు నేను విప్లవ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంతవరకు అందరూ కూడా మాట్లాడినారు. ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క మెడికల్ కాలేజ్ కావాలని విద్యారంగం సంస్థ అయితేనే సంస్థలు అయితేనేమి, అదేవిధంగా ప్రజా సంఘాలు అయితేనేమి, అన్ని సంఘాలు కూడా సమకూర్చుకొని ముప్పై సంవత్సరాల నుండి ఈ యొక్క మెడికల్ కాలేజ్ కావాలా కాలేజ్ కావాలని ఎంతో ఉద్యమాలు చేసినప్పటికీ ఆ ఉద్యమాల ద్వారా వచ్చినటువంటి ఈ యొక్క ఈ మెడికల్ కాలేజ్ అనేది కూడా మనం గుర్తించుకున్నాలా. ఎందుకంటే ఇందాక అందరూ కూడా మాట్లాడారు.
ఎమ్మెల్యే గారు ఆయన శ్రద్ధ తీసుకొని కేంద్రం ఫండ్స్ కావచ్చు, రాష్ట్రం ఫండ్స్ కావచ్చు, యాభై మూడు ఎకరాల ల్యాండ్ని అక్వైర్ చేసినారు. ఎందుకంటే ఈ కాలంలో ల్యాండ్ దొరకడము చాలా ఈజీ కాదు. అక్కడ రైతులు కూడా మెయిన్ రోడ్కి ఇచ్చినారు. ఆ రేట్ సంగతి అది వదిలిపెట్టాను, ఎందుకు ఎక్కువ తక్కువ. రోడ్డు కాలేజ్ వచ్చిందని ఆరు ఎకరాలు బైచిగేరి, నాగలాపూర్ రైతులు కూడా ల్యాండ్ ఇచ్చేసినారు యాభై మూడు ఎకరాలు. టోటల్ అమౌంట్ వచ్చి నాలుగు వందల అరవై కోట్లు. స్టూడెంట్స్ వచ్చి దానికి hundred members starting. Hundred members అంటే రకరకాల డిపార్ట్మెంట్స్ ఉండొచ్చు, కార్డియాలజీ సబ్జెక్టు, అన్ని సబ్జెక్ట్స్. మనం కూడా ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఆల్ బైచి వరకు అప్పుడే మెస్సులు, హోటల్ దండిగా అయిపోయినాయి. బైచిగేరి నుంచి ఆరేకల్ వరకు కూడా ఆల్మోస్ట్ ఆల్ మెస్సులు గిస్సులు అన్నీ అవుతుండే కాలేజీ పోయింటే. కాబట్టి ఆ టౌన్ అక్కడి వరకు కలిసిపోతుండే. తర్వాత రూరల్ అనేది ఆరేకల్ని రూరల్ అంటుండలేదు, అర్బన్ అంటుంది. బైచిగేరిని అర్బన్ అంటుంది, పట్టణం కలిసిపోతుంది కాబట్టి నాగలాపురం. ఇలాంటి పరిస్థితుల్లోన కాలేజీని బంద్ చేయడం అనేది చాలా దురదృష్టకరము. ఎందుకంటే కొంతమంది గతంలో ఎన్నికల్లో పోటీ చేసిన వాళ్ళు అంటే సర్లే సబ్జెక్ట్ కొంచెం నాకు ఐడియా ఉందిలే మాట్లాడ పైకి వచ్చినాను. బట్ అందరూ ప్రతి ఒక్కరు శ్రద్ధ తీసుకొని ఇక్కడికి సొంత ఒక ఫ్యామిలీ ఇష్యూ మాది, ఇక్కడ అందరూ వచ్చినందుకు అందరికి నా యొక్క నమస్కారం. ఎందుకంటే నాది graduation and post graduation Anantapur. ఆ రోజుల్లోన అనంతపురం చదువుతున్నా అంటే అది పెద్ద పెద్ద అనుకునేటోడు గ్రామీణంలో. ఎందుకంటే అక్కడ లా కాలేజీ, పీజీ సెంటరు, ఇంకా నేను పోయిన తర్వాత యూనివర్సిటీ అయింది, పోలీస్ ట్రైనింగ్లు ఇవన్నీ ఉన్నది. అప్పుడు అనంతపూర్ని ఒక ఎడ్యుకేషనల్ హబ్ అనేటోడు. సేమ్ టైం నేను కొద్ది రోజుల క్రితము దీనికి నంద్యాల కూడా పోయినా. సాయంత్రం.
మీరు వెంటనే కర్నూలుకి వెళ్ళిపోండి అని ప్రెగ్నెంట్ మహిళలకు ఎన్ని ఎటువంటి ఇబ్బందులు ఉంటాయంటే బ్లడ్ బ్లీడ్ అవుతుంటది. అలాంటి వాళ్ళను కూడా మీరు వెంటనే కర్నూలుకి వెళ్ళిపోండి అని చెప్తే దాదాపుగా ఇక్కడి నుంచి అక్కడికి వెళ్లే లోపే వాళ్ళు చనిపోవడం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితులు అన్ని దాదాపుగా మా మా అత్త సొంత మా అత్త కూతురే చనిపోవడం జరిగింది. ఇలాంటివన్నీ కలుపుకొని మెడికల్ కాలేజ్ శాంక్షన్ అయింది, కానీ దాని పనులు మధ్యంతరంగా ఆగిపోవడం జరిగింది. ఇలాంటివన్నీ ఆగాలంటే ఖచ్చితంగా మనకు మెడికల్ కాలేజ్ ప్రారంభం అవుతేనే ఖచ్చితంగా మనం కర్నూలు రెఫర్ టు కర్నూలు అనే విషయాన్ని ఫస్ట్ మన ఆదోని ప్రజలు మర్చిపోవాలి.
ఎలాంటి మౌలిక సదుపాయాలు లేకపోతే ఆ హాస్పిటల్ పెట్టి ఏం ప్రయోజనం అని వాళ్ళు అడుగుతున్నాం. ఆ యొక్క హాస్పిటల్లో సదుపాయాలు లేక ఈ యొక్క చిన్న బెండ పెద్ద బెండకల్ గ్రామం సంబంధించిన ఒక మహిళ గర్భిణి ఈ యొక్క హాస్పిటల్కి వస్తే గతంలో కూడా three years back D F P D S ఆధ్వర్యంలో పీడిఎస్ ఆధ్వర్యంలో ఆ రోజు కూడా ఆమె ఇక్కడ పరికరాలు అని చెప్పేసి వాళ్ళు బయటకు దొరుకుతుంటే ఆ యొక్క గేట్ మధ్యలోనే ఒక బేబీ జారిపోవడం జరిగింది. జారిపోయి చనిపోవడం కూడా జరిగింది. అలాగే ఇంత దారుణంగా ఉన్నా కూడా ఈ అధికారులు కనబడుతున్నా కూడా, స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు కనబడుతున్నా కూడా ఎందుకు అభివృద్ధి అనే మాటకు ముందుకు రావడం లేదు? అభివృద్ధి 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 అభివృద్ధిలో ఇలాంటివి కాదు అభివృద్ధి. వాళ్ళ మెడికల్ కళాశాల వస్తే వేలాది మంది విద్యార్థులు మెడికల్ కోర్సు చదువుకోరా? ఆ మెడికల్ కోర్సు చదువుకొని మనలాంటి పేద ప్రజలకు మంచి వైద్యం అందించరా? మంచి పరికరాలు రావా? ఇక్కడ నుంచి కర్నూలు పోయే అవసరం ఏమొస్తుంది? ఎందుకు వస్తుంది? ఉన్న చోటే మంచి వైద్యాన్ని పొందాల్సిన అవసరం ప్రజలకు ఉండదా? మరి వీటన్నింటినీ రాజకీయాలు ఎందుకు ఆలోచించడం లేదు? వాళ్ళ ఎలక్షన్లో మాత్రం కొన్ని బూటక మాటలు, అమాయకంగా ప్రజలకు ఎన్నెన్నో మాటలు.
ఈరోజు ఈరోజు వెనకబడినటువంటి ప్రాంతాన్ని మెడికల్ కళాశాల వచ్చినా కూడా ఈ రోజు అర్ధాంతరంగా మధ్యలోనే ఈ రోజు పనులు ఆపేయడం జరిగింది. మరి ఈ మెడికల్ మన ఆదోని మెడికల్ కళాశాలతో పాటు మిగతా మెడికల్ కళాశాలలు కూడా ఈ రోజు ఒకటేసారి శాంక్షన్ అవ్వడం జరిగింది. మరి మిగతా కాలేజీలు ఆల్రెడీ అడ్మిషన్లు ప్రారంభమయ్యి ఈరోజు కళాశాలలు నడుస్తున్నాయి. మరి ఈరోజు ఈ మెడికల్ కాలేజ్ ఆదోనిలోనే ఎందుకు ఆపేయడం జరిగింది? మరి స్థానికంగా ఉన్నటువంటి ఎంపీ గారు, మరి ఎమ్మెల్యే గారు ఏమాత్రం కూడా ఈరోజు మెడికల్ కళాశాల పనులు ఆపేస్తే ఏమాత్రం కూడా ఈరోజు ప్రజల పక్షాన, విద్యార్థుల పక్షాన ఉండి మాట్లాడతాం, ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం చూపిస్తామని చెప్పడం జరుగుతుంది. మరి ఈరోజు మెడికల్ కళాశాల పనులు ఆగిపోయినాయి. మరి దీనికి ఒక్కసారైనా ఈరోజు రెస్పాండ్ అయ్యారా?
చెప్పారు, వాయిదా చెప్పారు. అక్కడ నిర్మాణం కోసం రెండు వేల ఇరవై ఒకటిలో మే ముప్పై ఒకటిన జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు కాలేజీలు ప్రారంభించారు. పదిహేడులో ఇప్పుడు ఏడు కొనసాగుతున్న ఐదు పెండింగ్ ఉన్నాయి. ఐదు పెండింగ్ లో మన ఆదోని మెడికల్ కాలేజ్ పని పెండింగ్ పెండింగ్ ఉంది. తాత్కాలిక పెండింగ్ లో పెంచండి అని చెప్పేసి మెమో ఇచ్చారు కాంట్రాక్టర్ కు. అందులో వచ్చిన మెడికల్ కాలేజ్ స్టాఫ్ రిక్రూట్మెంట్ చేయమని చెప్పేసి వందలాది మంది అప్లై చేసుకున్నారు. వందలాది బ్యాంక్ లో డీడీ కట్టారు, అప్లై చేశారు. మెరిట్ లిస్ట్ వచ్చింది. మెరిట్ లిస్ట్ కూడా పోయిన నెల ఎనిమిదో తారీఖున పోయిన నెల ఎనిమిదో నెల ఇరవై ఎనిమిదిన ఆ మెడికల్ పోస్ట్ కూడా రద్దు చేయండి, నోటిఫికేషన్ క్యాన్సిల్ చేయండి, కొత్త నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి ఒక రకంగా ఆ జాబులు కూడా వచ్చే జాబులు కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక, కూటమి ప్రభుత్వం వచ్చినాక ఒక జాబు రాలేదు కానీ వచ్చిన నోటిఫికేషన్ కూడా రద్దు చేసే పద్ధతి ఉంది. ఈ ప్రభుత్వం ఉద్యోగ నోటిఫికేషన్ ఇచ్చే పరిస్థితులు లేదు, వచ్చి నోటిఫికేషన్ కూడా పంపించే పరిస్థితి ఉంది. ఇప్పుడు మెడికల్ కాలేజ్ కోసం.